హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మన ఛానల్లో రోజు గార్డెన్ వీడియోస్ వస్తూ ఉండే కదండి. సో ఇవాళ డిఫరెంట్గా గడప ముగ్గు గురించి మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఇది మా ఇంటి గడపకి నేను వేసుకున్న ముగ్గు అనమాట. నేనంటే నేను వేయలేదండి, మా కజిన్ బ్రదర్ ఉన్నారు, ఆయన వేశారనమాట. సో ఆయన ముగ్గులు అవి బాగా వేస్తారు అన్నయ్య, సో వేశారనమాట. సో అందుకే ఇవాళ ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందాం. ఈ గడప ముగ్గుని వేశాను కానీ మధ్యలో కొంచెం మిగిలిపోయింది. అది ఎందుకు మిగిలిపోయింది, గడప ముగ్గు వేసేటప్పుడు ఎన్ని తతంగాలు అయినాయి అనేవి మొత్తం మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ టోటల్గా అయితే లుక్ వైజ్ ఇలా ఉందన్నమాట. లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా కానీ మధ్యలో పువ్వులు మిగిలిపోయినాయి కదా, దాని స్టోరీ కూడా మీకు చెప్తానండి. సో గడప ముగ్గు వేసుకోవాలి అంటే మనం ఎల్లో కలరు పెయింట్ కొడతాం కదా, ముందు గడపకి పెయింట్ రాస్తాం కదా, ఆ ఎల్లో కలరు పెయింట్ కాకుండా స్ప్రే అయితే చేసుకోవాలన్నమాట. స్ప్రే దొరుకుతుంది మనకి షాప్లో, మనం పెయింట్ ఏదైతే కొంటామో ఆ షాప్లోనే మనకి స్ప్రే దొరుకుతుంది. ఆ స్ప్రే ఏంటి అంటే స్ప్రే తొందరగా ఆరిపోద్ది అనమాట. మనం పెయింట్ కొట్టే కొడితే మనకు రోజంతా వెయిట్ చేసి తర్వాత మరుసటి రోజు అయితే ముగ్గు వేసుకోవాలి కదా. అలా కాకుండా ఈ స్ప్రే ఏంటంటే తొందరగా ఆరిపోద్ది. మీరు ఆ రోజే వెంటనే ఒక వన్ అవర్ లోపే, అంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపే కూడా మీరు ముగ్గు అనేది వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే స్ప్రే అనేది కొట్టేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ న్యూస్ పేపర్ని అయితే పెట్టుకోండి. న్యూస్ పేపర్ పెట్టుకుని తర్వాత ఈ విధంగా వేసేసుకుంటే మీకు పెయింట్ అనేది స్ప్రెడ్ అవుతుంది కదా, స్ప్రే చేసినప్పుడు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది స్ప్రెడ్ అవ్వకుండా ఇలా న్యూస్ పేపర్ కింద పడకుండా ఇలా న్యూస్ పేపర్ అనేది వేసుకోండి. సో పైన గడపకి ఈ విధంగా కరెక్ట్గా రావాలి అంటే గడపకి ముందుగా ఇలా వైట్ టేప్ ఏదైతే ఉంటుందో మనకి బ్యాండేజ్ టేప్ అంటారు కదా, ఆ టేప్ని వట్టి అంటించుకోవాలన్నమాట. అలా అంటించుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ మనకి ఏది ముగ్గు వేసుకోవాలనేది ముందుగా మీరు ఆన్లైన్ చూసినా సరే, ఓన్గా ఏమైనా తెలిసినా సరే డిసైడ్ చేసి ఉంచుకోండి. దాని తర్వాత ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఒక స్కేల్ తీసుకొని స్కేల్ సహాయంతో మీరు మార్క్ చేసుకుంటే ముగ్గు అనేది కరెక్ట్గా మధ్యలోకి వస్తుంది అన్నమాట. నేను ముగ్గుని కలువ పువ్వు వేద్దామని అనుకున్నానండి. అంటే తామర పువ్వు, కలువ పువ్వు అంటారు కదా, లోటస్, అది వేద్దామని అనుకున్నాను అనమాట. సో నా దగ్గర పింక్ కలర్ లేదు. సో పింక్ కలర్ లేకపోయేసరికి నా దగ్గర రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ అలాగే వైట్ కలర్ని వేసి కొంచెం మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకున్నాడు అన్నయ్య. సో అలా చేసుకునేసరికి పింక్ కలర్ వచ్చిందనమాట. సో నాకు యాక్చువల్గా ఈ పువ్వు పింక్ కలర్లోనే కావాల్సింది కాబట్టి పింక్ కలర్లోనే కలుపుకొని వేశారనమాట. సో తామర పువ్వు అయితే బాగా వచ్చిందనమాట. అన్నయ్య చాలా బాగా వేస్తారు ముగ్గులు. సో అంటే గడప ముగ్గులు స్పెషల్గా పెయింటింగ్స్ అలాంటివి ఓన్ క్రియేటివిటీస్ చాలా ఉన్నాయన్నమాట. సో అలాగే వేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ చాలా అంటే చాలా టైం పట్టిందండి. స్ప్రే చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే బాగా ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా కలుపుకొని ముగ్గు ముందు పేపర్, వేస్ట్ పేపర్ ఒకటి పెట్టుకొని పేపర్ మీద డ్రా చేసుకొని, అంటే బ్రష్ అద్దుకోవాలి కదా, బ్రష్కి ఎక్కువ పెయింట్ ఉంటే మళ్ళీ ఎక్కువగా అయిపోద్ది, గడప నిండా అయిపోద్ది అని చెప్పి చాలా జాగ్రత్తగా చూసి చూసి వేశారనమాట.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ముగ్గు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను అనమాట గడప ముగ్గు వేయాలి అని చెప్పి, కానీ నాకు ఐడియా లేదు, నేను ఎప్పుడు వేయలేదు, ఎప్పుడు నేను ఓన్గా అయితే వేయలేదు. ముగ్గులు నార్మల్గా ముగ్గులు అయితే ముగ్గు పిండితో కానీ చాక్ పీస్తో కానీ అలాంటివి వేసేస్తాను, పేపర్ పైన అయినా సరే వేసేస్తాను. కానీ ఈ పెయింట్ కదా, ఇది ఆయిల్ పెయింట్, మళ్ళీ ఒకసారి వేసి అది చెరిగిపోతే మళ్ళీ చెరపాలంటే చాలా కష్టం. అందుకే నేను వేయలేదనమాట, అన్నయ్యతో వేయించేసాను అనమాట. సో నాకు చాలా రోజులు అంటే ఫోర్ ఇయర్స్గా అనుకుంటూ అనుకుంటూ ఇప్పటికీ కంప్లీట్ అయిందనమాట. సో ఇప్పటికీ కూడా ఇన్కంప్లీటే అయిందండి. ఎందుకంటే మేము ముగ్గు వేస్తూ ఉండగానే సగం అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ముగ్గు అయిపోయిందండి, ఇంకా కొంచెం ఉండింది. మేము స్టార్ట్ చేసేసరికి లెవెన్ థర్టీ అరౌండ్ ట్వెల్వ్ అయింది అనుకుంటా. ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ దాకా అయింది. సో ఫోర్ థర్టీకి వాన అనేది వాన స్టార్ట్ అయిపోయింది. మాకు ఇంటి ముందు వాన పడితే గడప దాకా వచ్చేస్తాయి నీళ్ళు, చినుకులు పడిపోతాయి. చినుకులు పడితే ముగ్గు ఎక్కడ చెడిపోద్ది అని చెప్పి అటు ఇటు కొంచెం ఏదేదో చేసి గడప దాకా చినుకులు రాకుండా చూసుకొని ఆ రోజు సాయంత్రం దాకా ఎలాగోలా సరే వాన ఆగేదాకా వెయిట్ చేసామన్నమాట. సరే పెయింట్ అంతా తీసి ఇంకొంచెం ఉంది వేసేద్దామని చెప్పి తీసి మొత్తం అన్నీ కింద పెట్టుకున్నాడు కింద పెట్టుకున్నాం అనమాట. కింద పెట్టుకునేసరికి ఏంటంటే బాగా ఎక్కువగా గాలి వచ్చి మొత్తం పెయింట్ అంతా పడిపోయి ఇంకా నెక్స్ట్ ముగ్గు వేయాలన్నా కూడా గాలి ఎక్కువగా వాన ఎక్కువగా అసలు వేయలేకపోయామన్నమాట. అందుకే ఆ మధ్యలో ఉండిన రెండు పూలు అయితే మిగిలిపోయినాయి అనమాట. అది కూడా త్వరలో ఎప్పుడైనా కంప్లీట్ చేసేస్తారు అన్నయ్య ఫ్రీగా ఉన్నప్పుడు. అన్నయ్య కొంచెం వర్క్ కాబట్టి, అన్నయ్యకి జాబ్ కాబట్టి ఫ్రీగా ఉండరు తను. ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వచ్చి వేసిస్తానమ్మా అని చెప్పారనమాట. సో ఇక్కడైతే నేను బ్లూ కలర్ ఏదైతే అన్నయ్య వేస్తున్నారు కదా, ఇది డబుల్ షేడెడ్లో ఉంది మీకు. ముందేమో డార్క్ బ్లూ ఉంది, మధ్యలో ఏమో వైట్ కలర్లో ఉంది కదా. మనకి పెయింట్ అద్దుకునేటప్పుడే ముందు డార్క్ కలర్ ఏదైతే కావాలో అది అద్దుకొని వెనకాల ఇంకొక బ్రష్ సహాయంతో పెయింట్ వైట్ పెయింట్ని దానిపైన వేసుకొని ఈ విధంగా అంటే డబుల్ షేడెడ్ వచ్చేటట్టుగా వేస్తున్నారనమాట. సో నేను టోటల్ కాంబినేషన్ ఏంటంటే yellow, red, blue and white, green. So ఇది ఈ పెయింట్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. కానీ పింక్ తేలా, పింక్ కలువ పువ్వు ఒకటే వేయాలి కదా, తామర పువ్వు ఒక్కటే వేయాలి కదా, ఇంకా పింక్ అవసరం లేదు అంత పెయింట్ అని చెప్పి తీసుకురాలి. అందుకే పింక్ పింక్ పెయింట్ వచ్చేటట్టుగా అంటే పింక్ కలర్ వచ్చేటట్టుగా పెయింట్ని మిక్స్ చేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే అయింది. ఆ రోజు మాకు వాన కూడా ఎక్కువగా వాన పడటం వల్ల మొత్తం ముగ్గు అనేది కంప్లీట్ అవ్వకుండా కొంచెం మిగిలిపోయింది. మరి చూడాలి దానికి ఎప్పుడు టైం వస్తుందో తెలియదు. ఈ గడప ముగ్గు వేసుకోవడానికి వేసుకోవాలనేది నాకు ఫోర్ ఇయర్స్ అండి, ఒకటి రెండు కాదు. అనుకుంటే అయిపోయేదేమో, గట్టిగా అనుకుంటే అయిపోయేదేమో, కానీ వేయించుకుందాంలే ఇవాళ రేపు ఆ పని ఈ పని, ఈ వీడియోలో ఒకటి పెట్టాలి కదా నాకు టైంకి, వీడియోల పని అది ఇది అంటూ చాలా వరకు అయిపోయిందనమాట. సో దీన్ని కూడా నాకు వీడియో చేద్దామని ఐడియా లేదనమాట.
యాక్చువల్గా స్టార్ట్ చేసిన తర్వాతే వీడియో చేశాను అనమాట. స్టార్టింగ్ నుంచి నేను వీడియో తీయాలని అనుకోలేదనమాట. సరే నా మా అమ్మాయి అంది, అమ్మ ఎలాగో పెయింట్ చేస్తున్నారు కదా, దాన్ని కూడా ఒక వీడియో చేసి షేర్ చేస్తే వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా ఒకవేళ గడప ముగ్గులు వేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి చెప్పింది అనమాట. సో అన్నయ్య కూడా సరే చేసుకోండి, వీడియో చేసుకోవాలనుకుంటే చేసుకుంటే మంచిదే కదమ్మా చేసుకో అని చెప్తే వీడియో అయితే తీసాను అనమాట. ఇంకొకటి ఏంటంటే పెయింట్, కొన్ని పెయింట్స్ అయితే ఇందులో కొంచెం పలుచగా ఉన్నాయన్నమాట. వేస్తూ ఉంటే అలా జారిపోతున్నాయి, కిందకి కారిపోతున్నాయి అనమాట. సో అలా కొంచెం పలుచ పలుచగా ఉన్నాయన్నమాట కొన్ని పెయింట్. గ్రీన్ బాగుంది, వైట్ అండ్ వైట్ పెయింట్ మాత్రమే కొంచెం కారుతున్నట్టు ఉందన్నమాట. వైట్ రెడ్ అవి రెండు కొంచెం కారుతున్నట్టు ఉన్నాయి. సో ఈ విధంగా అయితే గడప పెయింట్ అయితే అయ్యిందనమాట. కానీ ఇక్కడ వేసిన ముగ్గు, అన్ని ముగ్గులు కూడా అన్నయ్య ఓన్గా తన ఓన్ క్రియేటివిటీ అనమాట. తను ఓన్గా చూసుకొని వేసినాయి అనమాట. అన్నయ్యకి తెలుసు కొన్ని కొన్ని ఇలా వేస్తే ఇలాగే ఉంటుందని చెప్పి, అవుట్లుక్ ఇలాగే వస్తుందని చెప్పి వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి వేశారనమాట. నాకైతే నిజంగా చాలా అంటే చాలా నచ్చింది ముగ్గు. నాకే కాదండి, ఈ గడప ముగ్గు వేసిన తర్వాత మా ఇంటికి ఈవినింగ్ మా తమ్ముడు, మా హస్బెండ్ వాళ్ళందరికీ కూడా చాలా నచ్చింది అనమాట. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట ఇంటికి వచ్చేసరికి. చాలా అంటే చాలా బాగుంది. సో మరి నాకైతే బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మరి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.